ధ్యాన బంధువులందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పిరమిడ్ సొసైటీని ఎంతో అద్భుతంగా నడిపిస్తూ మరి అన్ని ప్రాంతాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పిరమిడ్ సొసైటీని ముందుకు తీసుకెళ్తున్న మన pyramid spiritual societies Maheshwara Mahapyramid trust chairman Vijayabhaskar Reddy గారికి, మరి అదేవిధంగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటిస్తూ మనందరినీ ముందర తీసుకుపోతున్న దామోదర్ రెడ్డి గారికి, సమస్త ట్రస్ట్ సభ్యులకు, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ సభ్యులకు, మరి ఈరోజు సిద్దిపేటలో జరిగినటువంటి శాకాహార ర్యాలీని ఏర్పాటు చేసి మనందరినీ కలుసుకునే అవకాశాన్ని కల్పించిన సిద్దిపేట పిఎస్ఎస్ఎంకు, భూపతిరాజు గారికి, నిజామాబాద్ జిల్లా పత్రీజీ జన్మించిన నిజామాబాద్ జిల్లా తరపున నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడిగా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి సిద్దిపేటలో గత నాలుగు సంవత్సరాలుగా పత్రీజీ గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ శాకాహార ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి అన్ని ప్రాంతాల నుంచి, అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రపంచ శాంతి కొరకు పత్రీజీ ధ్యాన మహాయాగాన్ని మనం డిసెంబర్లో చాలా అత్యద్భుతంగా విజయవంతం చేసుకున్నాం, చాలా ప్రశాంతంగా. మరి విజయభాస్కర్ రెడ్డి సార్ గారు చెప్పారు, పది లక్షల ప్లేట్ల అన్నప్రసాదం జరగాలంటే ఈసారి ఎనిమిది లక్షల ప్లేట్ల అన్నప్రసాదాన్ని అందించి మరి వేలాది మంది, లక్షలాది మంది కొత్త వారిని ఆ కార్యక్రమానికి తీసుకొచ్చి ఎంతో అద్భుతంగా సౌకర్యాలు కల్పించి మరి ఎందరో మందికి ఆ కార్యక్రమం ద్వారా పిరమిడ్ సొసైటీని ప్రపంచవ్యాప్తంగా తెలియపరచడం జరిగింది. మరి ఆ కార్యక్రమాన్ని నుంచి నిజామాబాద్ జిల్లా నుంచి దాదాపు నాలుగు వేల పైచీలకు పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరి మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, పత్రీజీ గారు జన్మించిన జిల్లా నిజామాబాద్ జిల్లా. మీరు ఎప్పుడు నిజామాబాద్కి వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడు సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద ఏర్పాటు నిర్మించడం జరిగింది. మరి ఆ సిద్ధేశ్వర పిరమిడ్లో మూడు వందల అరవై ఐదు రోజుల ఉచిత ధ్యానం, ప్రతిరోజు ధ్యానం, ప్రతిరోజు అన్నప్రసాదం ఉంటుంది. మరి మీరందరూ కూడా ఎప్పుడు ఆర్మూర్కి వచ్చినా, ఎప్పుడు నిజామాబాద్కి వచ్చినా ఆ సిద్ధేశ్వర గుట్టకు వచ్చి ఆ ధ్యాన మందిరాన్ని సందర్శించండి. అదేవిధంగా పత్రీజీ జన్మస్థల్ సావిత్రిదేవి పిరమిడ్ ధ్యాన కేంద్రం శక్కర్ నగర్ బోధన్లో ఉంది. మరి ఆ ధ్యాన కేంద్రంకు కూడా మీరు రావాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మూడు వందల అరవై ఐదు రోజులు నిజామాబాద్ జిల్లాలో ప్రతి ఎక్కడో ప్రతి గ్రామంలో కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నాం. మీరు ధ్యానం క్లాసులు చెప్పే వాళ్లకు మూడు వందల అరవై ఐదు రోజులు నిజామాబాద్ జిల్లా స్వాగతం పలుకుతుంది. మరి ఎప్పుడు క్లాసులు చెప్పాలన్నా ఆ కార్యక్రమాలకు మీరు జ్ఞానదాతలుగా మేము ఆహ్వానిస్తున్నాం. మరి అదేవిధంగా ప్రతి ఆదివారం ఎక్కడో ఒకక్కడ శాకాహార ర్యాలీలు అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి మీరు కూడా ఆ జిల్లాలో జరిగే కార్యక్రమంకు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మార్చి ఒకటవ తేదీ ఆదివారం రోజున సిద్ధేశ్వర పిరమిడ్ సిద్ధులగుట్ట వద్ద పత్రిజీ ధ్యాన మహాయాగం విజయోత్సవ సంబరాలు ఆనంద ఆదివారం కార్యక్రమాన్ని మార్చి ఒకటవ తేదీ ఆదివారం రోజున ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి ఈ వేదిక ద్వారా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. మరి భూపతిరాజు గారు ఎక్కడున్నా ఒక నిమిషం వేదికపైకి రావాలా? మరి ఈ విధంగా నిజామాబాద్ జిల్లాలో కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాం. మరి భూపతిరాజు గారిని నిజామాబాద్ జిల్లాలో అనేక శాకాహార ర్యాలీలకు వారిని జ్ఞానదాతగా ఆహ్వానించినాం. వారి మాటల ద్వారా, వారి పాటల ద్వారా నిజామాబాద్ జిల్లాలో చాలామంది వారికి ఆకర్షితులైనరు. మరి సిద్దిపేట ర్యాలీకి ఈ సంవత్సరం కూడా పెద్ద సంఖ్యలో తరలి రావడం జరిగింది. కానీ నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నాం, కానీ సిద్దిపేటలో మాకు ఒక చిన్న లోటు కనబడుతుంది. నాలుగు సంవత్సరాలకు నాలుగు ఫంక్షన్లకు వచ్చినాం. మరి భూపతి రాజు గారి ఇలా పిరమిడ్ సొసైటీలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాలతోనే కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా వారి జ్ఞానదాతగా వెళ్తూ ఉన్నారు, ధ్యాన గద్దరుగా వెళ్తూ ఉన్నారు. మరి వచ్చే సంవత్సరం ఇరవై ఇరవై ఏడవ సంవత్సరంలో జరిగే ట్వంటీ సిక్స్ జనవరి శాకాహార ర్యాలీ మీరు ఒక మెగా పిరమిడ్ను ఇక్కడ నిర్మించండి. ఆ మెగా పిరమిడ్లో ఈ శాకాహార ర్యాలీ, ఆ ధ్యాన జ్ఞాన కార్యక్రమం జరగాల. మరి భూపతి రాజు గారు దీనికి ముందట ఉండాలా. మరి ఫంక్షన్ హాళ్ళు, ఫంక్షన్ హాళ్ళు, ఫంక్షన్ హాళ్ళు నాలుగు సంవత్సరాలు నాలుగు ఫంక్షన్ హాళ్ళు చేసుకున్నాం. మరి పత్రిజీ గారు చెప్పారు ఇందాక, మన పెద్దలు సీనియర్ మాస్టరు జక్కా రాఘవరావు సార్ చెప్పిండు, మరి ప్రతి పిరమిడ్ మాస్టరు ధ్యానం చెయ్యాలి అనే మాట చెప్పారు. మనం ఒక మంచి పిరమిడ్ను ప్రతి జిల్లా కేంద్రాల్లో ప్రతి జిల్లా కేంద్రాల్లో మెగా పిరమిడ్ల నిర్మిద్దాం. మరి ఎందుకంటే మన పిరమిడ్ మాస్టర్లు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఫంక్షన్ హాళ్ళల్లో, గుడులల్లో పెడతా ఉన్నాము. మనం ధ్యాన కేంద్రాలను ఏర్పాటు చేసుకొని మరి ధ్యాన కేంద్రంలో చేసుకుందాం. మరి సిద్దిపేట టీం అంతా కూడా మీరు వచ్చే సంవత్సరం వరకు యుద్ధ ప్రాతిపదికన మీరు మరి ఒక పిరమిడ్ని నిర్మిస్తాం, మెగా పిరమిడ్ నిర్మిస్తామని చెప్పడం జరిగింది. మరి వచ్చే twenty six January twenty twenty seven రోజు ఆ పిరమిడ్లో మనం కార్యక్రమాలు చేసుకుందాం. మరి మీకు ఇంకో ఇంకొక ముఖ్య విషయం ఏం చెప్దామంటే అమ్మ, మరి మనం పిరమిడ్ మాస్టర్లుగా ప్రతిరోజు మన గ్రామాల్లో మన ఊరిని మనం చక్కదిద్దుకుందాం, మన గ్రామాల్ని మనం చక్కదిద్దుదాం, మన మండలాల్ని మనం చక్కదిద్దుదాం, మన జిల్లాలను మనం చక్కదిద్దుదాం. ప్రతి గ్రామంలో పిరమిడ్లు, ప్రతి జిల్లా కేంద్రాల్లో పిరమిడ్లు నిర్మించి మరి పత్రిజీ గారి ఆశయాన్ని మనం ముందరకు తీసుకెళ్దాం. మరి ఎక్కడ పిరమిడ్లు ఉన్నా కానీ ఆ పిరమిడ్ ధ్యాన మందిరాల్లో ధ్యానం జరగాల. మరి నిజామాబాద్ జిల్లాలో చాలా పిరమిడ్ ధ్యాన మందిరాలు నిర్మించిండ్రు. మరి ఈ ఫిబ్రవరి ఫస్ట్ ఆదివారం పౌర్ణమి నుంచి మన పిరమిడ్ మన బాధ్యత ఒక వంద ఎనిమిది రోజులు ఒక వంద ఎనిమిది పిరమిడ్ ధ్యాన మందిరాల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు ప్రతి ఒక్క పిరమిడ్లో మూడు గంటల అఖండ ధ్యానం, మరి స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, మరి మాస్టర్లచే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరి మీరు ఎవరైనా క్లాసులు చెప్పదలుచుకుంటే మరి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఆ కార్యక్రమం ప్రారంభమవుతుంది. నూట ఎనిమిది రోజుల పాటు ఆ కార్యక్రమం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా నిజామాబాద్ జిల్లాకు వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనవచ్చు, క్లాసులు చెప్పచ్చు. అదేవిధంగా సిద్ధేశ్వర పిరమిడ్ సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది గ్రామాలు, రోజొక విలేజ్ నుంచి ఆ గ్రామానికి చెందిన మాస్టర్లు, ధ్యానులు, మరి కొత్త వాళ్ళు దాదాపు డైలీ ఒక యాభై మంది వరకు వచ్చి అక్కడ ధ్యానం చేస్తూ ఉన్నారు. డైలీ అన్నప్రసాదాన్ని అందిస్తూ ఉన్నారు. మీకు ఎప్పుడు సమయం వచ్చినా మరి అక్కడికి వచ్చి మీరు కూడా క్లాసులు చెప్పచ్చు. మరి ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మరి వేదికను పంచుకునే అవకాశాన్ని కల్పించిన సిద్దిపేట మాస్టర్లందరికీ నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్ల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.